హాయ్ అండి, ఈరోజు మనం ఒక అందమైన కథను గురించి తెలుసుకుందామా? ఒక ముసలావిడ వాళ్ళ ఆయనతో రోజు కాఫీ డబ్బా మూత తీయిస్తుంది. దీనిని పక్కింటి ఆవిడ గమనించి, ఎందుకు బామ్మగారు ఇంట్లో పనంతా అవలీలగా చేసుకొస్తారు, కానీ ఒక్క కాఫీ డబ్బాని తాతగారితో ఎందుకు తీపిస్తారు, ఆవిడే తీసుకోవచ్చు కదా అనుకొని ఉండబట్టలేక బామ్మగారిని వెళ్ళి అడుగుతుంది. బామ్మగారు, ఎందుకు మీరు తాతగారితో కాఫీ డబ్బా మూత తీయిస్తూ ఉంటారు, అది మీరే తీసుకోవచ్చు కదా అని చెప్పి అడుగుతుంది. అప్పుడు బామ్మగారు ఇలా చెప్తారు, మూత తీయడం పెద్ద కష్టమేమీ కాదమ్మా, నేను తీయగలను, కానీ నాకు చేత కావడం లేదు, మీరు కాస్త తీసివ్వండి అన్నప్పుడు ఆయన కళ్ళల్లో నేను బలవంతుణ్ణి అనే నమ్మకం కనబడుతుంది. నా భార్యకు నేనే అన్నీ, నేను లేకపోతే ఏమైపోతుందో ఈ పిచ్చిది అనే ప్రేమ కనబడుతుంది. వయసు పెరిగినా ఇంకా నా వల్ల ఏదో ఉపయోగం ఉంది అనే ఆత్మవిశ్వాసం కనిపిస్తుంది. ఈ భూమికి నేను భారంగా లేను అనే సంతోషం కనిపిస్తుంది. అందుకే ప్రతిరోజు ఇలా చేస్తాను అని చెప్పింది బామ్మగారు. నిజమే కదండి, మనిషి నా వల్ల ఎటువంటి ఉపయోగం లేదు అనుకున్నప్పుడు కృంగిపోయి నిరాశగా దుఃఖంతో ఉంటాడు. అలా కాకుండా ఇలాంటి చిన్న చిన్న విషయాల వల్ల వాళ్ళని ఉన్నంత వరకు సంతోషంగా ఉంచవచ్చు. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి.